ఈ బెలూన్లు చాలా అందంగా ఉన్నాయి కదా. మళ్ళీ ఏంటి ఏ ఫంక్షన్ చేస్తున్నారా ఈవిడ ఊరికే ఫంక్షన్ వీడియోలో పెడుతుంది అనుకుని, ఫంక్షన్కి ఎక్కువ ఖర్చు కాకుండా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. మా బుడ్డి తల్లికండి నేనే ఈ మెటీరియల్ తెచ్చి లంగా జాకెట్ అయితే కుట్టానండి. నైటే వాళ్ళమ్మ గోరింటాకు పెట్టిందండి.
అబ్బో చేతులకు కూడా.
అది
ఓ సూపర్ బంగారు తల్లి కదా. అబ్బా మళ్ళీ కడుక్కున్నాక తీద్దాం అంతేనా?
ఇలా పాదాల నిండా గోరింటాకు పెట్టడాన్ని సిరిపాదాలు అంటారటండి. కానీ పిల్లలకి పెడితే భలే ముద్దుగా ఉంటుంది కదా చూడడానికి. మా శ్రావణి యశు అన్నీ కోసి అందిస్తుంటే బిర్యానీ చికెన్ అయితే నేను చేశానండి. ఫిష్ ఫ్రై అయితే మా శ్రావణి చేసింది. మా యశునేమో పైన పనులు చూసుకుంది. అందరం తలా ఒక చెయ్యి వేసి అయితే ఇలా చేసుకున్నామండి. ఇంకా మా మిగతా రమ్య ప్రసాద్లేమో డెకరేషన్ చేశారు. ఇంకా బుడ్డదాన్ని రెడీ చేసేవాళ్ళు 30-40 మంది, 30 మంది అంటే కుర్చీలు అవి కూడా కావాలి కదా. ఇంకా మ్యాట్లు వేసి పైన డాబా మీద అయితే సెట్ చేసామండి భోజనాలు చేయడానికి. బఫే ప్లేట్లు అవి తెచ్చి ఉంచుకున్నాము. ఇప్పుడే డెకరేషన్ కూడా రెడీ అయింది. ఇంక అందరూ వచ్చేసారు. పెద్ద బాబు కోసం వెయిటింగ్ అండి. మా బుడ్డి తల్లి వేసుకున్న డ్రెస్ ఇప్పుడు కొన్నది కదండి. వాళ్ళ అన్న పంచల ఫంక్షన్కి కొంటే ఆ రోజు ఆమె పట్టులంగా జాకెట్ వేసుకొని రెడీ అయ్యి వెంటనే నిద్రపోయిందండి. ఆ రోజు ఈ డ్రెస్ వెయ్యి కాలేదు. అదే ఇప్పుడు బర్త్డేకి అయితే వేసాము.
చూడు చూడు, అక్కడ కేక్ చూడు.
ఈ పుట్టినరోజును ఒక వేడుకగా జరుపుకోవటం అన్ని దేశాల సంస్కృతుల్లోనూ అంతర్భాగంగా వస్తుంది. ఈ పుట్టినరోజు నాడైతే తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి ముందుగా గుడికి అయితే వెళ్ళొస్తాము. రాబోయే సంవత్సరం అంతా ఎటువంటి పీడ లేక సుఖశాంతులతో శుభంగా ఉండాలని కోరుతూ చేసే క్రియాకలాపమే పుట్టినరోజు వేడుక. దీనికే మన పెద్దలు పెట్టిన ఒక పద్ధతిని అయితే సూచించారు. అదేంటంటే ఒకప్పుడు అందరూ సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేస్తే కంటి చూపు బాగుండేదటండి. నిద్ర లేవగానే ఇంట్లో పెద్దలు తలకు నూనె పెట్టి మంగళహారతి ఇచ్చిన తర్వాత అభ్యంగన స్నానం చేయాలి. కొత్త బట్టలు ధరించి ఇంట్లో దేవుడికి ముందుగా నమస్కారం చేయాలి. తర్వాత పెద్దలకు నమస్కరించి వారి ఆశీస్సుల్ని తీసుకోవాలి. వీలైతే దేవాలయానికి వెళ్ళటం ఉత్తమం. ఈరోజు పరమాన్నం వండాలంటే పాయసం చేసి, అంటే ఆవు పాలు దొరికితే లేదా మామూలు పాలతో అయినా బెల్లంతో వండిన అన్నం శుభప్రదం, దేవతలకి ప్రీతికరం, ఆయుర్వృద్ధికరం. అందుకని అన్ని శుభకార్యాల్లో పరమాన్నం చేస్తారటండి. ఇదివరకైతే పేరంటం లాగా చేసి ముత్తైదులందరినీ పిలిచి ఆకు ఒక్క తాంబూలం ఇచ్చి వారి చేత అక్షింతలు వేయించి మంగళహారతి కూడా ఇచ్చేవాళ్ళమండి. ఇప్పుడు అవన్నీ ఎక్కడండి?
పుట్టినరోజు నాడు ఉద్దీప్యస్స నిరుతిం మమ అనే మంత్రం చదువుతూ దీపాన్ని వెలిగించేవారు. దీపం వెలిగించి వేడుక ప్రారంభించిన తర్వాత పాలు తేనె కలిపిన మిశ్రమాన్ని పాత్రలో పోసి ఉద్దరిణితో గుండ్రగా తిప్పుతూ త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం అనే మృత్యుంజయ మంత్రాన్ని పలకాలి. ముమ్మారు పలికిన తర్వాత దాన్ని స్వీకరించాలి. ఇదివరకైతే ఇంట్లోనే కేక్ కూడా తయారు చేసుకునే వాళ్ళం కదా, ఎవరికి వాళ్ళం కేక్ కానీ లేదా హల్వా కానీ అలా తయారు చేసుకుని దాన్నే కట్ చేయించి పిల్లలకైతే పెట్టేవాళ్ళం. అలా మనం ఇంట్లో చేసిన పదార్థాన్ని కట్ చేస్తూ అందరూ ఒకేసారి మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తే బాగుంటుందని అనిపిస్తుంది. వచ్చిన పెద్దల పాదాల దగ్గర పువ్వులు ఉంచి పిల్లల ఆశీర్వాదం తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది కదా. ఇంట్లోనే చేసిన తీపి పదార్థాన్ని అందరూ భగవంతుని ప్రసాదంగా తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత మనం చేసే విందులు వినోదాలు ఎలాగో ఉంటాయి కదా, కాకపోతే పెద్దల ఆశీర్వాదం భగవంతుని అనుగ్రహం పొందటం చాలా ఆనందం సంతోషం పిల్లలకి. పుట్టినరోజు నాడు చేసిన పని ఏదైనా సంవత్సరమంతా నిరాఘాటంగా సాగుతుందనే నమ్మకం. అందుకనే ఆ రోజు నుంచి పనులు చేయాలనుకుంటారు. చేయగలిగిన వారు దాన ధర్మాలు కూడా చేయవచ్చు, లేదా బ్రాహ్మణుడికి దానం ఇవ్వవచ్చు. ఇవన్నీ చేయలేకపోయామనుకోండి, ఏదో మన దగ్గర బంధువులు చుట్టుపక్కల ఉన్న వారిని పిలుచుకొని అయినా ఇలా చేసుకోవచ్చు. కానీ అందరం ఇలా ఒకచోట చేరిపోయామనుకోండి, అందరం కలిసిన ఆనందంలో పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందేమో, చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఏంటి ఈవిడ తీసిన వీడియో ఒకటి చెప్పే విధానం ఒకటి అనుకుంటున్నారా? నెక్స్ట్ నేను ఇప్పుడు ఎలా అయితే చెప్పానో అలా వీడియో అంటే మా బుడ్డిదాని బర్త్డేని అలా చేసి మీకు చూపిస్తాను. రెండు మారాలండి, మళ్ళీ వెనకటి విధానాల్లోకి వచ్చేస్తారు అందరూ. ఎలా ఉందండి వీడియో? అయితే నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఒకవేళ మర్చిపోయినా మీరు గుర్తు చేయండి ఆ వీడియో కోసం. ఉంటానండి, బాయ్.